దైవజనులు అయ్యగారే మరి అనారోగ్యంతో ఉండి స్వస్థత పొంది అద్భుతంగా మరి దేవుని సేవలో మళ్ళీ పునర్జీవంతో మళ్ళీ ముందుకు వచ్చేసారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను.
ఒక 21 days back నేను చాలా నీరసం అయిపోయాను. జీవితం మీద ఆశ వదిలేసా. అక్క నేను రాను రాను వీక్ అయిపోతున్నాను, నాకు డౌట్ వచ్చేసింది అక్క, దేహంలో మార్పులు తెలిసిపోతున్నాయి, ఇలాగే ఎప్పుడైనా నేను పోతానేమో అనే డౌట్ వచ్చింది అక్క నాకు అని చెప్పాను. ఇంకా అయిపోతానేమో అయిపోతానేమో అనే పరిస్థితుల్లో దేవుడు నన్ను ప్రార్థనలో ఎక్కువ దర్శించి, నువ్వు ఆ మందు వాడాలి, ఆ మందు వాడాలి, ఆ మందు వాడాలి, నా చిత్తం అని మాట్లాడుతూ 4 దినాలు వరుసగా ప్రభు మాట్లాడితే నేను దేవుడు వాడమన్నాడు అని నేను మొదటి రోజు వేసుకున్నా, రెండవ రోజు వేసుకున్నా, మూడవ రోజు మా అమ్మాయి అనేది, నాన్న నీలో ఒక మార్పు కనపడుతుంది, నీ వాయిస్లో పంచ్ వచ్చింది, మీ ముఖంలో గ్లో వచ్చింది, మీ మూవ్మెంట్స్లో కూడా మార్పు వచ్చింది నాన్న అని చెప్పి. ఇంకా నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు చాలా వండర్ఫుల్గా చాలా మార్పు వచ్చేసింది. 15-20 రోజులు కూడా ఎంతో లేదు, చాలా మేలు అనుభవించి.